Hollywood senior hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా యంగ్ హీరోలకు దూకుడుగా వ్యవహరిస్తూ దూసుకెళ్తూ ఉన్నారు. megastar chiranjeevi గారి ఫ్యాన్స్తో పాటు తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంభర. సంక్రాంతికి సినిమా ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. కానీ విఎఫ్ఎక్స్ వర్క్ ఆలస్యం అవడంతో పాటు ఇంకా షూటింగ్ పూర్తి కానందున సినిమాను సంక్రాంతి సీజన్ నుంచి తప్పించి సమ్మర్ కానుగ్గా అంటే మే నెలలో విడుదల చేయబోతున్నారట. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న విశ్వంభర సినిమాకు బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఆయన ఈ సినిమాకు ఎంతవరకు న్యాయం చేస్తాడనేది చర్చ టీజర్ చూసిన తర్వాత మొదలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాలు నటించు ఉన్నారు. ఆ సినిమాలో అలనాటి హీరోయిన్లు నటిస్తున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ mega one fifty seven మూవీలో megastar chiranjeevi గారితో అలనాటి హీరోయిన్ రాధా గారు స్పందించనున్నారట. రాధా గారు ఈ చిరంజీవి గారితో నటించనున్నారట. చాలా కాలం తర్వాత ఈ చిరంజీవి గారితో నటించనుండటంతో ఈ మూవీపై హైప్ బాగా పెరిగిపోయింది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా సోషల్ ఫ్యాంటసీ మూవీగా రూపొందుతోంది. షూటింగ్ కార్యక్రమాలు చకచకా జరుగుతూ ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత సోషల్ ఫ్యాంటసీ కాన్సెప్ట్ మూవీతో చిరంజీవి గారు రాబోయే నేపథ్యంలో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ చిత్రంలో చిరంజీవి గారికి దోషిగా త్రిష నటిస్తోంది.